హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మరి ఏం లేదు ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది అమ్మవారి యొక్క ఆర్చి అండి. మా ఇంటి సమీపంలో మొక్కతటమ్మ గుడి అనే ఒక మందిరం అయితే ఉంది. అక్కడికి నేను అమ్మవారికి ఆర్చి పడదామా అంటే చాలా రోజుల నుండి అనుకున్నాను. అది ఈ రోజు అయితే అయింది. సో ఈ రోజు మంగళవారం కాబట్టి ఈ ఆర్చి దేవుడికి ఇవ్వడానికి వెళ్తున్నాము. సో అది కూడా మీ అందరికీ చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదేని మొక్కతటం గుడి దగ్గర ఉన్న పాతపట్నమ్మకి ఈ ఆర్చి అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఎలా చేస్తామో పూజ అనేది చూపిస్తాను పదండి. ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పే గుడి అని చెప్పాను కదా, ఆ గుడికి సంబంధించి ఈ ఆర్చిని అయితే ఇవ్వదలుచుకున్నాను. ఇప్పుడు మనం గుడి దాకా వచ్చేసాం. బయట కొద్దిగా వర్క్ అవడం వల్ల నా సౌండ్ అయితే వినిపించరాలేదు. ఓకే రండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నేను ఏ గుడి కోసం అయితే చెప్పానో ఆ గుడికి సంబంధించి నేను ఆర్చి చేయడం జరిగిందని. అదేనండి, ఇక్కడ మన మొక్కతడం గుడిలో ఇంకొక భాగమైన పాతపట్నమ్మ పక్కన ఉంటుంది. ఆవిడకి ఇదిగో ఆర్చి చేయడం అయింది. ఇదేనండి ఆ దేవుడికి అయితే ఈ ఆర్చి ఇస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు అమ్మవారిని చాలా బాగా పూజ చేసుకోవడం జరిగింది. అలాగే దేవికి సంబంధించిన పూజ అయితే కార్యక్రమం పూర్తయిపోయింది. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా కోసం ఒక లైక్ చేయండి.